ఈరోజు కార్పొరేటర్ గారు, గౌరవ సోదరులు హనుమంతరావు గారికి, మరి రేపు జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు, రేపు రానున్న ఎన్నికల్లో శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న భీమిలి నియోజకవర్గం నుంచి ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారికి మరి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, అలాగే ఎంపీగా జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించి విశాఖ ఆడపడుచులైన నన్ను మీ అందరి తాలూకు ఆశీర్వాదం తీసుకోవడానికి ఈరోజు మీ ముందుకు వచ్చాను. మరి ఎంపీగా పోటీ చేస్తున్న నాకు మరి ఇది ఎన్నికల ప్రచారంలో మీ అందరి తాలూకు ఆశీర్వాదం మరి ఓటు రూపంలో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున మరి సందర్భంగా మీ అందరినీ కలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాం. మరి ముందు మాట్లాడినప్పుడు సోదరులు కానీ హనుమంతరావు గారు కానీ అలాగే శ్రీనివాసరావు గారి గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏ కార్యక్రమం ఏ విధంగా ప్రజలకి ఈవేళ ప్రజల ముందుకొచ్చి ఆ కార్యక్రమాలను అందించే సంక్షేమ అభివృద్ధి ఈరోజు ఏ విధంగా అందిస్తున్నారో, ఆ సంక్షేమాలన్నీ కూడా ప్రతి ఇంటికి వెళ్ళాయో లేదో అని సరే దగ్గరుండి గడప గడప కూడా వచ్చి మిమ్మల్ని అందరినీ కలుసుకున్నారు మరి శ్రీనివాస గారు. మరి గతంలో ఎప్పుడైనా ఇట్లాంటి సందర్భాలు జరిగాయని ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కష్టం ఉన్నా నష్టం ఉన్నా ఏదున్నా ఏ ఇబ్బంది ఉందన్నా చెప్తే వెంటనే పలికే వ్యక్తి, మీకు అందుబాటులో ఉండే వ్యక్తి, నిజాయితీపరుడు, ఏదైతే ఏదన్నా ఒక్క నీతివంతమైన పాలనగా ఈరోజు ప్రతి ఒక్కటి ప్రజలకు అందించడమే ధ్యేయంగా ఈరోజు వెళ్తున్న శ్రీనివాస్ గారు ఉన్నారు. మరి అలాంటి అవంతి గారిని మీ అభిమానం మామూలుగా కాదు, అత్యధిక మెజారిటీతో మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా ఈవేళ జగనన్న పాలన ప్రతి ఇంట్లో కూడా ఈవేళ పూర్తిగా వారి కుటుంబం అంతా కూడా పిల్లలు చదువుకుంటానంటే అమ్మఒడి, వాళ్ళు స్కూల్కి పంపిస్తే అమ్మఒడి, కాలేజీ పంపిస్తే విద్యా దీవెన, హాస్టల్లో పెడతారంటే వసతి దీవెన, ఈరోజు ఆర్థిక స్వావలంబన తీసుకెళ్తానంటే సున్నా వడ్డీకే రుణాలు, ఈరోజు ఏదైనా కావాలంటే ఆ ఆడపిల్ల పేరునే ఈరోజు ఆడపడుచులు ఎవరైతే ఉన్నారో అక్కచెల్లెళ్ళ పేరిటే ఇల్లు ఇచ్చినా, కార్డులు ఇచ్చినా, వారికి రుణాలు ఇచ్చినా, ఏమిచ్చినా వీళ్ళు మహిళల పేరిటే ఇవ్వాలని, అంటే మహిళలకు ఒక గౌరవం పెంచాలి, వారికి కావాల్సినవన్నీ కూడా అందించాలని ఏకైక సంకల్పం ఈరోజు జగనన్నది. మరి మీ ఇప్పుడే మాట్లాడినప్పుడు చెప్పారు, సచివాలయాలు మన ముందుటే, ఈరోజు ఎక్కడికి తిరగక్కర్లేదు, ఎవరిని అడ్డుకొని మా అమ్మ బాబు మాకు ఇవన్నీ చేయడం రికమెండేషన్ అక్కర్లేదు. రికమెండేషన్లు కావాలా అక్కర్లేదు కదా. మీరు నేరుగా వెళ్ళి ఇలా కావాలని చెప్తే దాన్ని వెంటనే ఇచ్చే కార్యక్రమాన్ని ఈవేళ సచివాలయాల ద్వారా ఈరోజు తీసుకొచ్చి పెట్టినవి.
మరి ప్రజల ముందే పాలన అనే దాన్ని తీసుకురావడంతో పాటు ప్రతి ఇంట్లో కూడా వాళ్ళ ఆరోగ్యమే రాష్ట్ర సౌభాగ్యం అనే విధంగా ఒకప్పుడు 5 లక్షలు ఉండేదాన్ని కుటుంబానికి ఈవేళ 25 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఆరోగ్యశ్రీ ద్వారా 1000 రూపాయల నుంచి 25 లక్షలు ఖర్చు అయ్యేదాన్ని కూడా ఈరోజు జగనన్న మరి ప్రతి ఒక్కరికి ఇచ్చారు. మరి కొత్తగా పెట్టిన మేనిఫెస్టోలో గతంలో కంటే ఇప్పుడు 15,000 అమ్మఒడేస్తే 17,000 చేశారు. ఈరోజు ఒక్కసారి ఆలోచించాల్సిన 3 లక్షలు సున్నా వడ్డీ రుణాన్ని 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల వరకు తీసుకున్న సున్నా వడ్డీ వర్తింపజేసినట్టుగా ఇచ్చారు. ఈరోజు అటువంటి కార్యక్రమాలు చేస్తూ మరో పక్కన మనకు కావలసిన అన్ని మెడికల్ కాలేజీలు పెట్టారు. ఇక్కడే మన పక్కనే గంభీరంలోని ఐఐఎం లాంటివి ఈరోజు తీసుకొచ్చి మన పిల్లలు ఉన్నత విద్య చదువుకోవడానికి అవకాశం కలిగేదాన్ని 450 కోట్లతోని ఇనిషియల్గా స్టార్ట్ చేశారు. ఏది ఏం చెయ్యాలన్నా ఏం చెందాలన్నా ఈరోజు ప్రజల పక్షాన ప్రజల కోసమే ఈరోజు ప్రతి ఒక్కటి కూడా పెట్టి దాన్ని ఈరోజు ప్రజలకు అందించడమే ధ్యేయంగా ఈరోజు నడుస్తున్న ప్రభుత్వం ఈరోజు జగనన్న ప్రభుత్వం. మళ్ళీ వారి మేనిఫెస్టోలో ప్రధానంగా ఉన్నది మనకి ఇవన్నీ ఒక పక్కన ఇస్తూ ఏదైతే అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న ఉన్న వారు కూడా సోదరులు కూడా గతంలో 12,000 ఉంటే ఈరోజు దాన్ని రేపు ఎన్నికలు అయిన తర్వాత 25,000 చెప్పినా వాళ్ళకి అవుట్సోర్సింగ్లో ఉన్న సోదరులకి సోదరిమణులకి అందరికి కూడా ఈరోజు ఇచ్చే కార్యక్రమం. ఓ ఆటో నడుపుకున్న ఆ సోదరుడు ఉంటే ఇచ్చిన వారికి ఆటోకి ట్యాక్సీకే కాకుండా ఇవాళ లారీలు నడుపుకునే సోదరులు కూడా ఈరోజు మరి దానిలో వాహన మిత్రలో పెట్టి 10 లక్షల వరకు వాళ్ళకి ఇన్సూరెన్స్ కల్పించే కార్యక్రమాన్ని కూడా ఈరోజు తీసుకొచ్చి పెట్టారు. ఇవన్నీ ఎందుకంటే అంటున్నాను, ఏది కావాలో వాటిని ఈరోజు తూచా తప్పకుండా ప్రతి ఒక్కరికి అందించే దిశగా ఈరోజు ప్రజల తాలూకా ఏదైతే చెప్పారో ప్రజలకు ఏ అవసరం అదే ఈవేళ మేనిఫెస్టోలో పెట్టారు. ప్రజలకి ఏది చెయ్యాలో వారికి తెలుసు. ఈరోజు విద్య వైద్యం, విద్యలోని విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు. మన పిల్లలు ఈవేళ కాన్వెంట్ చదువులు చదువుకోవాలని ప్రతి తల్లిదండ్రులకు ఆశ ఉంటుంది. చదువుకోవడానికి ఎవరైనా సహకారం చేస్తారు కానీ పిల్లల్ని ఉచితంగా చదివించడం అంటే సరే, పిల్లల్ని చదివిస్తున్నది బడి పంపించినందుకు కూడా తల్లుల అకౌంట్లోని డబ్బులు వేస్తున్నారంటే అలాంటి ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరూ లేరు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే. ఒకసారి ఆలోచన చేయండి. అట్లాంటి వాటికి మనం ఇంకా మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి. పిల్లల వలన ఒకప్పుడు బాల కార్మికులుగా పనులకు పంపించేసేవారు. అటువంటి పరిస్థితి నుంచి వాళ్ళందరినీ చక్కగా పాఠశాలలు పంపించి చదివించి ఇంగ్లీష్ మీడియం, వారికి యూనిఫామ్స్, వాళ్ళ పుస్తకాలు, వారికి బైజూస్ కంటెంట్, 8వ తరగతి నుంచి వాళ్ళకి ట్యాబులు, మరి ఇలాంటివన్నీ కూడా చెప్పి ఈవేళ కార్పొరేట్ స్కూల్లోని డిజిటల్ క్లాస్ రూమ్స్ వాటికి తలదన్నేటట్టుగా ఈరోజు ఇచ్చి ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబం కూడా ఆదుకునే కార్యక్రమం. ఈవేళ విదేశాల్లో కూడా మన పిల్లోడికి సీట్ వస్తే 100కి 100% అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఈవేళ విదేశీ విద్య అందించే కార్యక్రమం. ఇలాంటివన్నీ చేయడం, ఆరోగ్యం రెండింటిలో కూడా ఈరోజు తీసుకుని పెడుతున్నవి. మరి మీ అందరికీ దీంట్లో పాటు విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధానిగా తీసుకురావాలి. పరిపాలనా రాజధానిగా వస్తేనే మన ప్రాంతం ఉత్తరాంధ్రలోని ప్రధానంగా విశాఖపట్నం అభివృద్ధి అయితేనే ఉత్తరాంధ్ర వెనుకబడుతూనే పోద్ది. ప్రతి ఒక్కరూ ఇక్కడ శ్రీకాకుళం నుంచో, విజయనగరం నుంచో, లేకపోతే విశాఖపట్నం మన మూడు ప్రాంతాల నుంచి ఉన్న వాళ్ళు మన ఉత్తరాంధ్రలో చాలామంది కుటుంబాలు ఇక్కడ కూర్చుని ఉన్నాయి. దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. మనం ఒకప్పుడు పరిపాలన చేసిన వాళ్ళు ఎక్కడున్నా గొంగలంటే అక్కడే ఉంచారు. ఈరోజు అటువంటిది కాదు. వాళ్ళు మేనిఫెస్టోలో మళ్ళా ఇచ్చారు సూపర్ సిక్స్లు అని, లేకపోతే షణ్ముఖ వ్యూహం అని రకరకాలు తీసుకొచ్చి మళ్ళీ మనకి ప్రతిపక్షాలు ఇచ్చారు. గతంలో 666 ఇచ్చిన ఇంటికి ఒక ఉద్యోగం, నిరుద్యోగ భృతి అన్నాడు, ఆడపిల్ల పుడితే 25,000 అన్నాడు. ప్రతి ఇంట్లో మీ బంగారాలు తాకట్టు పెడితే నేను బ్యాంకును విడిపించి మీకు అందించేస్తాను, మీ చేతికి ఇచ్చేస్తాను అన్నాడు. మరి రకరకాలు 3 సెంట్లు ఒక్కొక్క ఇంటికి ఇచ్చేస్తామని చెప్పారు. ఇచ్చారా? మళ్ళీ అలాంటి మళ్ళీ వేళ తీసుకొచ్చి మళ్ళీ మనకు అన్ని ఉచితంగా ఇస్తారంటే ఈరోజు మనం నమ్ముతామా? జగనన్న ప్రతి ఇంటికి ఇస్తున్న కార్యక్రమాన్ని చూసి అమ్మో ఇంకో శ్రీలంక అయిపోద్ది, ఇంకో సోమాలియా అయిపోద్ది అనుకొని రకరకాలుగా తప్పుడు ప్రచారం చేసిన వాళ్ళు అంతకంటే 4 రెట్లు ఎక్కువ ఈవేళ అప్పు తెచ్చి ఆ అప్పునొచ్చి ఈరోజు మీకు అన్నీ ఉచితంగా ఇస్తాం, ఆల్ ఫ్రీ అని బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తున్నారు. అటువంటి పార్టీ ఇవాళ స్టీల్ ప్లాంట్ లాంటి దాన్ని కూడా తాకట్టు పెడితే దాని ప్రధానంగా బీజేపీ ఉంది. నా ప్రతిపక్షానికి ఓటేస్తే ఈరోజు మన స్టీల్ ప్లాంట్ని మనమే ఈవేళ ప్రైవేట్ పరం చేసినట్టు అవుతుంది. దయచేసి ఆలోచన చేయండి. ఈ రాష్ట్ర విభజనలో ప్రత్యేక హోదా కావాలని పోరాడితే జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు దాన్ని నీరు కార్చి ప్రత్యేక ప్యాకేజీ అని తీసుకొని ఈరోజు అన్నాయిలకి వాళ్ళకి కట్టబెట్టుకొని రాష్ట్ర అభివృద్ధిని కుంటిపడిచిన ఆయన ఈరోజు మళ్ళీ నేను అన్ని చేసేస్తానని చెప్తున్నారు. ప్రతి ఒక్కరి మీద మళ్ళీ కానీ పొరపాటున అవకాశం ఇస్తే ఈరోజు ప్రతి వ్యక్తి మీద సుమారు ఒక్కొక్క మనిషి మీద తక్కువలో తక్కువ ఎవరికి 7 లక్షల వరకు ఇంట్రెస్ట్ అందరి మీద పడిపోద్ది. అదే రూపంలో తీస్తారు మధ్యతరగతి కుటుంబాన్ని పిండి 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 ఈరోజు ఎదగకుండా పేదవాడు అలాగే ఎదగలేడు, మధ్యతరగతి వాడు కూడా పేదవాడు అయిపోవడమే వాళ్ళ ధ్యేయం. ఇటువంటి వాటిని తీసుకొచ్చి అప్పులు తీసుకొచ్చి చేస్తామని మనం మాట్లాడితే మనం వింటామా నమ్ముతామా అని ఒకసారి ఆలోచన చేయాలి. మన పరిస్థితులు మన స్థితిగతులు ఆలోచన చేయాలి. దయచేసి మా అన్నదమ్ములకి అక్క చెల్లెలకి చెప్తున్నాను, ఈరోజు కేంద్రం సంబంధించిన అనేక మరి సంస్థలు ఉన్నాయి. ఏదైనా చేయాలంటే తప్పనిసరిగా కేంద్రంతో కూడా వీళ్ళు పోట్లాడి మనం తీసుకురావాల్సిన అవకాశం ఉంది. గతంలోని మీరు బొబ్బిలి విజయనగరం ఇచ్చినప్పుడు అనేకమైన మరి ఇక్కడ ఉన్న వాటి మీద పోరాటం, సమస్య మీద పోరాటం చేసి ఇక్కడ కావాల్సిన తెచ్చుకున్నాం.
రైల్వే జోన్ కావాలంటే దాని జోన్ కావాల్సిందే కాకుండా కొత్త లైన్లు, ఆర్ఓబీలు, ఆర్యూబీలు, దానికి సంబంధించిన ఎలక్ట్రికల్ లైన్లు అవన్నీ కూడా తెచ్చుకున్నాం. దయచేసి ఏ తెచ్చుకోవాలన్నా మన ప్రాంతం, ఈ ఊరు ఆడపడుచుగా మీ అందరికీ పేరు పేరున కోరుతున్నాను. ఖచ్చితంగా మీ తాలూకా అవకాశం ఇస్తే మీ గొంతుని పార్లమెంట్లో వినిపించి మన ప్రాంత సమస్యల్ని ఈవేళ తెలుసుకోవడానికి పెద్దలు శ్రీనివాస్ గారు చెప్పారు. పరిపాలన రాజధాని వస్తే అనేక సంస్థలు రావడమే కాకుండా ఇక్కడ మరి అన్ని విధాలుగా కూడా ఈ ప్రాంత అభివృద్ధికి నోచుకొని ఈవేళ మనకి జీవన ప్రమాణాన్ని పెరిగితే దానికి అవసరమైనవన్నీ ఉంటాయి. మన పిల్లల భవిష్యత్తు కూడా బంగారు భవిష్యత్తు అవ్వాలంటే రేపు IT సెజ్లోని మరి బీచ్ IT సెజ్గా కానీ, పోర్ట్లు కానీ, దాని రోడ్ల నిర్మాణాలు కానీ, దానికి ఇవాళ మెట్రో లైన్ లాంటిది కానీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లాంటిది కానీ, ఇవాళ ఇన్ఫోసిస్, రాన్స్టాడ్, WNS ఇలాంటివన్నీ, భారత్ ఎలక్ట్రానిక్స్ ఇలాంటివన్నీ కూడా వచ్చి కంపెనీల ద్వారా ఇవాళ ఉద్యోగాలు కానీ, అమెజాన్ కానీ, అదాని డేటా సెంటర్ కానీ ఇలాంటివన్నీ కూడా మన ప్రాంతం మన పిల్లలు చదువుకు.